డ్రోన్ సహాయంతో పాప మిస్సింగ్ కేసును గంట వ్యవధిలోనే ఛేదించిన సత్తెనపల్లి టౌన్ పోలీసులు. సత్తెనపల్లి పట్టణంలో 3 సంవత్సరాల చిన్న పాప మిస్సింగ్ కేసును గంట వ్యవధిలోనే టౌన్ పోలీసులు డ్రోన్ సహాయంతో చాకచక్యంగా వ్యవహరించి పాపను వారి తల్లిదండ్రులకు అప్పగించారు. డిఎస్పి హనుమంతరావు మాట్లాడుతూ, చిన్న పిల్లల విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని, అజ్ఞాత వ్యక్తులు చిన్నపిల్లలను తీసుకెళ్లి టెంపుల్స్ దగ్గర అడుక్కోవడానికి, కార్యకలాపాలకు ఉపయోగిస్తూ ఉంటారని హితవు పలికారు. గంట వ్యవధిలోనే పాపను తల్లిదండ్రులకు వద్దకు చేర్చినందుకు పాప తల్లిదండ్రులు సత్తెనపల్లి DSP Medarametla Hanumantharao, Sattenapalli town CI Nagamalleswararao, town SI Pavan, ASI Subbarao, Gautam, Shankar Yadav, మహిళా పోలీసులకు ధన్యవాదాలు తెలియజేశారు.
Sattenapalli sub division, Sattenapalli police station పరిధిలో ఈరోజు ఒక 2:30 ఆ ప్రాంతంలో మా సిఐ గారికి ఒక కంప్లైంట్ వచ్చింది, ఈ పాప మిస్ అయిందని. పాప మిస్ అయిందంటే మేము చాలా హడావుడిగా హడావుడిగా సిఐ గారు ఇమ్మీడియట్గా స్పందించి ఒక డ్రోన్ కానిస్టేబుల్ని టౌన్లో డ్రోన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు.
కదిలి మాకు
అలాగే 3 పార్టీలు 3 మోటార్ సైకిల్ మీద పంపించాడు.
ఫ్రేమ్ కదిలి మాకు అసలు.
ఆయన కూడా ఫిజికల్గా బయలుదేరి వెళ్ళాడు. లక్కీగా ఆ ఊరు అవుట్స్కట్స్లో ఒక 1.5 కిలోమీటర్ పరిధిలో వెళ్ళిపోయింది. అక్కడి నుంచి వితిన్ 1 అవర్లో పట్టుకోవడం జరిగింది పాపని. లేకపోతే ఏమైపోయేదో అన్న భయం వచ్చేసింది. ఇదిగో వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు, వాళ్ళకి పాపని ఈరోజు క్షేమంగా అప్పగిస్తున్నాం. సో పాప దొరికింది, మాకు కూడా సంతోషంగా ఉంది. లేకపోతే మేము చాలా టెన్షన్ పడాల్సి వచ్చేది ఉంది ఈరోజు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి రీసెంట్గా మా దగ్గర ఒక 3 ఇయర్స్ పాపని అలాగే వైజాగ్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఆ పాప ఎక్కడుందో కూడా ట్రేస్ చేస్తున్నాం ఇప్పుడు. అట్లనే ఈ పాప కూడా మిస్ అయిపోయిందేమని మాకు ఒక డౌట్ వచ్చి ఇమీడియట్గా సిఐ గారు చాలా ఫాస్ట్గా స్పందించి వాళ్ళ సిబ్బంది సహాయంతో పట్టుకున్నాడు. మేము సిఐని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. లేకపోతే చాలా టెన్షన్ వచ్చేది. లక్కీగా పాప దొరికింది. అలాగే పిల్లలు కూడా, చిన్నపిల్లల తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వయసు పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ రకరకాలుగా, ముఖ్యంగా అడుక్కోవడానికి కోసం టెంపుల్స్ దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడ దొరికితే అక్కడ, ఇంకా వేరే విధంగా కూడా అమ్మేస్తున్నారు పిల్లల్ని, అడుక్కోవడానికి అమ్మేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా చెబుతూ మా టీం మొత్తాన్ని అభినందిస్తూ మా ఎస్పీ గారు కూడా ఈ విషయం తెలియజేసి దీనికి సరైన రివార్డ్స్ ఇప్పించేదానికి
డ్రోన్ కెమెరా వల్ల కొంచెం.
డ్రోన్ కెమెరా కూడా సగం హెల్ప్ చేసింది మాకు. అలాగే టీం కూడా చాలా ఫాస్ట్గా స్పందించారు. అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.